maghapuranam 9వ అధ్యాయము. పుష్కరుని చరిత్ర. పునర్జీవితులైన ముగ్గురు కన్యల వృత్తాంతము విన్న దిలీప మహారాజు తనకు వచ్చిన మరికొన్ని సందేహములను తన గురువర్యులగు వశిష్ఠుల వారినిట్లడిగిన తీర్చుకుంటున్నాడు. గురువర్య, నాకింకనూ మరికొన్ని సందేహములు పొడుసూపుచున్నవి. మీరు పూజ్యులు మరియు మహర్షులు కావున నా సందేహములను తీర్చి పుణ్యం కట్టుకోండి అన్నాడు. వశిష్ఠుల వారును సరే అన్నారు. ఓ మహర్షి, భూలోకమునకు యమలోకమునకు గల మధ్య దూరం ఎంతయుండును? మరణించిన ముగ్గురు కన్యలు ఈ స్వల్పకాలములోనే యమలోకమునకు పోయి వచ్చిరా? జీవుడెంత కాలములో అచ్చటకు వెళ్ళును? ఇత్యాది విషయములను వివరించవలసినదిగా కోరుచున్నాను అన్నాడు. వశిష్ఠుల వారు బదులిస్తూ, మహారాజా, సర్వజనులు తెలుసుకోదగిన విషయమడిగితిమి, సంతోషము. రాజా, భక్తి మార్గమును మించినది మరొకటి లేదు కదా. మరణించిన ముగ్గురు కన్యలు పుణ్యాత్ములైనందువల్లనే మరల బ్రతికారు. వారు ముగ్గురు మున్ను మాఘమాస నదీ స్నానం ఆచరించుట వలన వారంతటి పుణ్యాత్ములైనారు. యమలోకానికి వెళ్ళి రాగలిగారు. మాఘమాస నదీ స్నానముకంతటి మహత్తరమైన శక్తి ఉన్నది. దీనికి నిదర్శనముగా ఒక వృత్తాంతమును వివరించెదను వినుము. పూర్వము పుష్కరుడనేవాడు ఇట్లే యమదూతలచే పరలోకమునకు తీసుకొని పోబడి తిరిగి భూలోకమునకు వచ్చారు. ఈతని చరిత్రను కూడా శ్రద్ధగా ఆలకింపుము. పుష్కరుడనే బ్రాహ్మణుడు మిక్కిలి జ్ఞానవంతుడై సమస్త జీవులయందు దయకలిగి ప్రవర్తించేవాడు. పరోపకారమే ఈతని జీవిత లక్ష్యం. ఇతడు ప్రతి మాఘమాసమందును నదిలో స్నానము చేసి జపతపాదులు, విష్ణు పూజలు, పుణ్యకార్యములు చేసేవాడు. మాఘమాస వ్రతదీక్షాపరుడై సదా భగవంతుని సేవయందే కాలం గడిపేవాడు. భజనలు, భగవన్నామ సంకీర్తనలు చేసేవాడు. ఇతడు శ్రీమన్నారాయణుని పరమ భక్తుడిగా ప్రసిద్ధికెక్కాడు. ఒకనాడు యమలోకంలో యముడు పుష్కరుని ప్రాణాలు తీసుకొని రండని తన భటులైన యమదూతలకు ఆజ్ఞాపించాడు. యమకింకరులు సరేనని భూలోకమున కేతెంచి పుష్కరుని ప్రాణాలు తీసుకొని యమలోకానికి వెళ్ళి యమధర్మరాజు ముందు పుష్కరుని నిలిపి, ఏలిక, మీ ఆజ్ఞ ప్రకారం పుష్కరుని ప్రాణాలు తెచ్చాము. ఈ జీవికి ఏ శిక్ష విధించితిరో సెలవీయండి, అమలు పరుస్తాం అన్నారు హాహాకారాలు చేస్తూ.
యమలోకమున కేతెంచిన అమిత బ్రహ్మ తేజస్సుతో ప్రకాశించుచున్న పుష్కరుని యమధర్మరాజు చూసి, ఆహా, ఏమిది? నా వద్ద కూడా ఈతడు ప్రకాశవంతముగా వెలిగిపోతున్నాడే అనుకొని బ్రహ్మ తేజస్సుతో వెలిగిపోతున్న పుష్కరుని తన ప్రక్కనే కూర్చోమని ఒకింత అతనిని తేరిపారా చూసెను. అసలు విషయాన్ని గ్రహించిన యమధర్మరాజు భయంతో గడగడ వణికిపోయాడు. అంతట ఆగ్రహముతో, చిత్రగుప్త, ఏమిది? పాపిష్టివాడైన పుష్కరుని ప్రాణాలు కొని తెమ్మంటే పరమ భక్తాగ్రేసరుడు, విష్ణు పూజాధురంధరుడు, పుణ్యమూర్తియగు ఈ పుష్కరుని తీసుకువచ్చారేమిటి? నాకిదెంత నగుబాటును తెప్పిస్తుందో కదా! అసలే విష్ణు భక్తుడు. విష్ణుదూతలు ఈ విషయం గ్రహించకముందే ఈతనిని సగౌరవముగా భూలోకమునకు పంపించివేయండి. ఓరి మూర్ఖభటులారా, పాపిష్టి పుష్కరుడనేవాడు ఆ గ్రామమందే మరి ఒకడున్నాడు. అతనిని తెమ్మంటే పుణ్యాత్ముడైన ఈ పుష్కరుని తెచ్చినారేమిరా? మీ వల్ల నా గౌరవం నశిస్తుంది కదరా అంటూ శీఘ్రమే పుణ్యాత్ముడైన బ్రహ్మ తేజస్సుతో ప్రకాశిస్తున్న పుష్కరునికి క్షమాపణ చెప్పి మా పొరపాటును మన్నించమని వేడుకొని మీరిక భూలోకమునకు వెళ్ళవచ్చు అన్నాడు. పుణ్యాత్ముడైన పుష్కరుడు కూడా యమభటులు చేసిన తప్పిదానికి విచారించి, సరే యమధర్మరాజా, ఏలాగూ యమలోకానికి వచ్చాను కదా, ఇక్కడ విశేషములన్నీ చూసిపోయేదను అన్నాడు. అసలే తప్పిదం జరిగిందేమో, యముడు ఒప్పుకోక చస్తాడా? సరేనని అంగీకరించాడు. పుష్కరుడు యమలోకమందలి వింతలు విశేషాలు, నలుదిక్కులుండును నదులు, పడుతున్న యమదూతనలు, ధర్మయుక్తంగా శిక్షించు యమలోక శిక్షాస్మృతిని ఇత్యాది యమలోక విశేషాలన్నింటినీ ఆలకింపు చేసుకున్నాడు. నరులను భవిస్తున్న శిక్షలను చూడలేక భయపడి బిగ్గరగా శ్రీహరి శ్రీహరి అంటూ హరినామ సంకీర్తన చేయ మొదలుపెట్టాడు. పుష్కరుడు చేసే హరినామ సంకీర్తనలను వినిన పాపులందరూ తమ తమ పాపముల నుండి విముక్తులు కాసాగారు. ఇక అక్కడ ఉండలేక వారను భవిస్తున్న బాధలను సహించజాలక భూలోకానికి తిరిగి వచ్చేశాడు. మరింత విష్ణు భక్తితో మెలగసాగాడు. అమిత పుణ్యాత్ముడైనందువల్లనే పుష్కరుడు యమలోకానికి పోయి తిరిగి రాగలిగాడు. అత్యంత పుణ్యాత్ములెవరైనా వారికే ఇది సాధ్యపడుతుంది. maghapuranam 9వ అధ్యాయం సమాప్తం.